నమస్తే, THE 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద వామపక్షాల నిరసన నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లేబర్ కోడ్లను అమలు చేయాలనే నోటిఫికేషన్ను వెంటనే రద్దు చేయాలని, కార్మికుల యొక్క శ్రమను కార్పొరేటర్లకు నైవేద్యం పెట్టడాన్ని వెంటనే తగ్గించాలని, ఆంధ్రప్రదేశ్లో లేబర్ పనిచేసిన పని గంటలు తగ్గించాలని, 13 గంటల పని విధానం రద్దు చేయాలని నిరసన చేశారు. బీహార్ ఎన్నికల జరిగిన తరువాత మోడీ 22 కార్మిక సంఘాల స్వాతంత్రం ముందు, స్వాతంత్రం తరువాత పోరాడి త్యాగాలు చేసి సాధించిన చట్టాలను నాడు కేంద్ర ప్రభుత్వం రూపంలో అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేశారు. ఇదే కొనసాగితే రేపు రాబోయే రోజుల్లో వామపక్షాలు అన్నీ కలిసి ప్రజలతో మమేకమై పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు అందరూ పాల్గొన్నారు.
ఐక్యత. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లేబర్ కోడ్ అమలులో భాగంగా నోటిఫికేషన్ రద్దు చేయాలి. పని గంటలు తగ్గించాలి. పెంచిన పని గంటలు తగ్గించాలి. కార్మిక చట్టాలు పకడ్బందీగా అమలు చేయాలి. వేతనాలు ఉండవు, సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, పోరాడే హక్కు ఉండదు. ఈరోజు కనీసం ఈఎస్ఐ, పిఎఫ్ అడగడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని మోడీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పి ఈరోజు ట్రేడ్ యూనియన్లుగా, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. లేబర్ కోడ్లు అమలు చేయాలని చేసినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయాలి. లేబర్ కోడ్లను అమలు చేయాలని చేసినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయాలి. మోడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయాలి. లేబర్ కోడ్లు అమలుకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయాలి. కార్మికులపై పని పోరాడే హక్కు రద్దు చేసే విధంగా నిన్న మోడీ ఈరోజు బీహార్ ఎన్నికలు జరిగిన తర్వాత ఏదైతే 22 కార్మిక చట్టాలను స్వాతంత్రానికి పూర్వం, స్వాతంత్రం తర్వాత పోరాడి ప్రాణాలకు తెగించి సాధించుకున్నటువంటి చట్టాలని 4 లేబర్ కోడ్ల రూపంలో అమలు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేశారు. ఒత్తిడిలో భాగంగానే నిన్న మోడీ బీహార్ ఎన్నికలు జరిగిన తర్వాత ఈరోజు లేబర్ కోడ్లు అమలు చేయాలని నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి. కార్మికుల యొక్క శ్రమని దోపిడీ చేయడాన్ని, కార్పొరేట్లకి నైవేద్యం పెట్టడాన్ని తగ్గించుకోవాలి అని చెప్పి ఈరోజు వామపక్ష ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా అన్ని సంఘాలను కలుపుకొని, ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయించాము. భవిష్యత్తు పోరాటాలకి సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.